Ex M P Chutney.
Michael నోరు తెరిచి ఏమన్నా చెప్పు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్.
ఈరోజు మన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి బైరెడ్డిపల్లి మండల కేంద్రంలో నాయకుల సమక్షంలో జరుపుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, రాష్ట్రానికి ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరు సంవత్సరాల కాలంలోనే ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసి అనుకోకుండా చిత్తూరు జిల్లాకి ప్రజా పర్యటన నిమిత్తమై వస్తూ ప్రమాదంలో చనిపోవడం మనందరికీ కూడా తెలిసిందే. ఆయన ప్రారంభించిన ఆ రచ్చబండ కార్యక్రమం ఆ రోజు సక్రమంగా జరిగింటే ఈరోజు ప్రజలకి ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు జరిగి ఉండేవి. ముఖ్యంగా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారంటానే గుర్తుకొచ్చే పథకాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పరిపాలించినారు, కానీ రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసినారు. మీ అందరికీ కూడా ఆ విషయం తెలిసిందే. ముఖ్యంగా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, అదేవిధంగా రైతు రుణమాఫీ, అదేవిధంగా ఉచిత విద్యుత్, అంతేకాకుండా సాగునీటి ప్రాజెక్టులు ప్రారంభించి ఆ రోజు లక్ష కోట్లతో ఈరోజు దేశం మొత్తం ఎదురు చూస్తున్న పోలవరం ప్రాజెక్టు ప్రారంభించింది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. అదేవిధంగా ఈ ఎంతోమంది ఈరోజు విద్యార్థులు డాక్టర్లు అయినారంటే మీ అందరికీ తెలిసిందే, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విద్యార్థుల్ని చదివించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఇంకా మీరు చెప్పుకుంటా పోతే ఈరోజు కరువు ప్రాంతమైన రాయలసీమకు పడమటి ప్రాంతాలైన చిత్తూరు జిల్లాలో కుప్పం దాకా కూడా హంద్రీ నీవా సుజల స్రవంతి జలాలు వస్తున్నాయంటే అది రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు చొరవ తీసుకోవడమే. ఇలా రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే గుర్తుకొచ్చే పథకాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఈ రోజు కూడా ప్రజల మనసుల్లో ఆయన దేవుడై చిరస్థాయిగా నిలిచిపోయినాడు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మశాంతి, మనశ్శాంతి కలగజేయాలని ఆ కలియుగ దైవం కల్ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ వైఎస్ఆర్.
రోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం బైరెడ్డిపల్లి మండల కేంద్రంలో జరుపుకోవడం, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం జరుపుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మండల వ్యాప్తంగా విచ్చేసిన కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులకు అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వర్ధంతిని ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మొగసాల కృష్ణమూర్తి గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.